మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మనోహరాబాద్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న పొట్టోళ్ల లతా వెంకట్ గౌడ్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు ఇవ్వాలని ప్రజలను పిలుపునిచ్చారు. గ్రామంలో ఉన్న పలు సమస్యలను పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని లతా వెంకట్ గౌడ్ హామీ ఇచ్చారు. ముఖ్యంగా మనోహరాబాద్ స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేస్తామన్నారు. బస్ సౌకర్యం మెరుగుదల, ఎక్స్ప్రెస్ మరియు డీలక్స్ బస్సుల స్టాప్ అయ్యేలా చర్యలు తీసుకుంటామని, యువతి యువకులకు ఉపాధి అవకాశాలు, పింఛన్లు మరియు ఇతర సంక్షేమ పథకాల సమర్థవంతమైన అమలు చేస్తామని, ఈ కార్యక్రమాల నిర్వహణలో ప్రజల అండదండలు కావాలని కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆమె మీడియాతో తెలిపారు.
మనోహరాబాద్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పొట్టల లతా వెంకటేష్ గౌడ్ గారిని నేను మనోహరాబాద్ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా నాకు పూర్తిగా మా గ్రామం నుంచి యువకులు, పెద్దలు, మహిళలు పూర్తిగా మేము ఓటేస్తాం కత్తెర గుర్తు కానీ స్వచ్ఛందంగా వాళ్ళు నా ఎంబడి తరలి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నన్ను గెలిపించినట్లయితే ఫస్ట్కు నేను యువతకు ప్రియారిటీ ఇద్దామనుకుంటున్నా. స్థానిక యువకులకు స్థానిక పరిశ్రమలలో లోకల్ వారికి ఉద్యోగాలు ఇయ్యము అని చెప్పి అంటున్నారు. ఖచ్చితంగా యువకులందరికీ కూడా స్థానిక పరిశ్రమలలో ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా మా ఊర్లో బస్ స్టాప్ సమస్య ఒకటి ఉన్నది. మనోహరాబాద్ బస్ స్టాప్ ఆగడం లేదు. ఆ బస్ స్టాప్ సమస్యను తీరుస్తానని హామీ ఇస్తున్నాను ముఖ్యంగా. అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల గురించి పోటీ పడే పరీక్షలు ఉన్నాయో వాళ్లకు జూమ్ ద్వారా ప్రత్యేక ఉచిత శిక్షణ ఇప్పిస్తానని తెలుపుతున్నాను. అలాగే ప్రభుత్వ పోటీ ఉద్యోగాల పోటీ పడే వారికి ఉచిత పుస్తకాలు ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఎవరైతే గరీబ్ పేదవాళ్ళు ఉన్నారో వారికి ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తానని హామీ ఇస్తా ఉన్నాను. అలాగే మా ఊర్లో 60-70 ఆటోలు ఉన్నాయి. ఆటో డ్రైవర్లందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ బీమా చేయిస్తానని హామీ ఇస్తా ఉన్నాను.
మనోహరాబాద్ మండల కేంద్రంలో మా సర్పంచ్ అభ్యర్థిగా పుట్టోల లతా వెంకటేష్ గౌడ్ గారు కత్తెర గుర్తుపై పోటీ చేయడం జరుగుతుంది. వారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించడానికి గ్రామ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మేము గ్రామంలో గత 5 సంవత్సరాల ముందు సర్పంచ్గా నేను, ఎంపీటీసీగా లతా వెంకటేష్ గౌడ్ గారు గెలవడం ఇక్కడ జరిగింది. మేము గెలిచిన తర్వాత మనోహరాబాద్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలుసు, మేము గత 30 సంవత్సరాలుగా ఎంపీటీసీ గారు కానీ నేను కానీ మనోహరాబాద్ గ్రామంలో ప్రతి ఒక్కరికి ఎన్నో రకాల విషయాలలో మేము అందుబాటులో ఉండే వ్యక్తులము, వారికి కూడా తెలుసు. కాబట్టి ఇలా పొట్టోల లతా వెంకటేష్ గౌడ్ గారికి మద్దతుగా వేలాది మంది ఈరోజు ఈ ర్యాలీలో తరలి రావడం జరిగింది. యువకులైతే పెద్ద ఎత్తున తరలి వచ్చి మేమందరం కత్తెర గుర్తుపై ఓటేస్తామని చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి తెలుసు మనోహరాబాద్ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిందంటే ఎంపీటీసీ గారు నేను ఉన్నప్పుడే జరిగింది, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి గల్లీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం జరిగింది, ప్రతి గల్లీలో సీసీ రోడ్ వేయడం జరిగింది, గ్రామ పంచాయతీ కట్టడం జరిగింది, గ్రంథాలయం కట్టడం జరిగింది. మనోహరాబాద్ ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్ కూడా మేము తీసుకొచ్చాము. మొన్ననే మేము ఒక మంచి ఆలోచనతో ఎంపీటీసీ గారు నేను ప్రతి పాఠశాలలో కూడా పిల్లలకు దుస్తులు ఇవ్వడం జరిగింది, బట్టలు ఇవ్వడం జరిగింది, అలాగే వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే మున్ముందు కూడా గ్రామంలో ప్రతి ఒక్కరికి పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలలో పాల్గొంటామని నా వంతుగా సర్పంచ్ గారికి ఒక 10 లక్షల రూపాయలు నా వంతుగా రేపు మనోహరాబాద్ డెవలప్మెంట్కు ఏమేమి అవసరం ఉన్నాయో నా సొంత పైసలు 10 లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని ఆ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.